హాయ్ అండి, welcome to Lucky's World. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చి రెహతాలోని కల్పతరువు అంటారండి, కల్పవృక్షం. ఇక్కడ బాబాగారు కుశాల్ చంద్రని కలవడానికి వచ్చేటప్పుడు ఈ మధ్యలో ఈ చెట్టు దగ్గర ఆగి సేద తీరేవారంట, ధ్యానం కూడా చేసుకునేవారంట. ఇది చాలా అద్భుతమైన చెట్టు అండి. ఎవరైనా షిరిడి వెళ్ళినప్పుడు తప్పకుండా రెహతా వెళ్ళండి. షిరిడీకి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఇది. షిరిడి వెళ్ళే దారిలోనే ఉంటుంది. రెహతాలో దిగి దర్శనం చేసుకుని ఈ కల్ప వృక్షాన్ని కంపల్సరీ దర్శనం చేసుకుని వెళ్ళండి. ఇది చాలా చాలా అద్భుతమైన చెట్టు అండి, రియల్ కల్పవృక్షం. ఇక్కడ బాబాగారే స్వయంగా సేద తీరేవారు. ఆయన ఇక్కడ ధ్యానం కూడా చేసుకునేవారంట. చాలా అద్భుతమైన చెట్టు ఇది. దీని పువ్వులు కూడా చాలామంది తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు. ఎర్రని క్లాత్లో కట్టుకుని ఇంట్లో పెట్టుకుంటారంట. ఈయన ఐస్ అంటారు ఇక్కడ. ఆయన కళ్ళు కూడా ఇక్కడ ఈ చెట్టు మీద పడినాయి గుర్తులు అంటారు. ఇది చాలా అద్భుతమైన చెట్టు అండి. దీని ఫ్రూట్స్ కూడా, పళ్ళు కూడా ఒకదానికొకటి అతుక్కుంటాయంటండి, మ్యాగ్నెట్ లాగా.